పులి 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 బెబ్బులి వెటకొచ్చినది పెద్ద పులి.
Hi viewers, welcome back to our YouTube channel. This is Mandeep Reddy. నేను మీ మందీప్ రెడ్డి. మీరు చూస్తున్నారు AMR dairy channel. First time channel చేస్తుంటే ఒక టూ త్రీ వీడియో ఛానల్ చూసి నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అనుకుంటే ఇప్పుడు వీడియో పెట్టినా మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరుగుతుంది. ఈ వీడియో విషయానికైతే కొడవలూరు మండల్, నాథరాజుపాలెం విలేజ్, కొడవలూరు మండల్, NELLORE డిస్ట్రిక్ట్ నుంచి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ గమసన ముందు నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయొచ్చు. ఇది బుచ్ నాథరాజుపాలెం టు బుచ్చిరెడ్డిపాలెం మండల్ రూట్లో అయితే ఉంటుందంట తన డైరీ అయితే. ఇక్కడైతే ఇక్కడ గమనిస్తున్న గేదె అయితే సెకండ్ లాక్టేషన్ ఏమొచ్చిన ముర్రా బఫ్లో అని చెప్తున్నారు. ఇదైతే ఈయన ఒక వారం నుంచి ప పది రోజులు అయితే అవడం జరుగుతుంది. పది రోజులు అయితే అవుతుంది. ఎందుకంటే ఇది ఫీమేల్ కాఫ్ ఉంది. ఇదైతే పద్నాలుగు లీటర్ నుంచి పదిహేను లీటర్ వరకు అయితే పాలు అయితే ఇవ్వడం జరుగుతుందంట. మంచి క్వాలిటీ బఫ్లో ఫ్రెండ్స్, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు అంట. కాస్ట్ విషయానికి అయితే లక్ష నలభై వేల రూపాయలు చెప్తున్నారు. బేరాలు అయితే ఆడొచ్చు అని చెప్తున్నారు.